నమస్కారం. నా పేరు Venkateswarlu. నేను మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో అడిషనల్ డైరెక్టర్గా రిటైర్ అయ్యాను. ఇవాళ మనం క్లౌడ్ బర్స్ట్ అంటే మేఘ విస్ఫోటనం అంటే విపరీతంగా ఈ మధ్య నగరాల్లో, కొండల ప్రాంతాల్లో విపరీతంగా వర్షాలు పడి నష్టం వస్తుంది. దీనికి కారణం ఏంటి అంటే క్లౌడ్ బర్స్ట్ అంటున్నారు. క్లౌడ్ బర్స్ట్ అంటే దాన్ని మేఘ విస్ఫోటనము అంటారు. మరి వర్షాలు కురిసి కురిసి కొండలపైన, ఈ నగరాలపైన ఎందుకు కురుస్తున్నాయండి? అదే మన గ్రామీణ ప్రాంతాల్లో కురిస్తే మనం చాలా సంతోషిస్తారు కదా మన రైతులు. కాబట్టి మనం దీనికి కారణాలు ఏంటి? ఫస్ట్ పాయింట్ ఏంటంటేనండి, రైనీ సీజన్ అంటే వర్షాకాలం అంటే వర్ష ఋతువు అంటే మన అన్ని యొక్క సీజన్స్లో కల్లా అద్భుతమైనటువంటి సమయం వర్షాకాలం. వర్షాకాలంలో మనము రైతులు చూసామంటే జూన్ 1వ తారీఖు నుంచి ఆకాశాన్ని వైపు తలెత్తి చూస్తూ వర్షాలు పడతాయా, వర్షాలు పడతాయని ఆశగా ఎదురు చూస్తుంటారు. వర్షాలు పడిన వెంటనే ఓ చిన్న పండుగ చేస్తారు. ఏరువాక అని పండుగ చేస్తారు. పండుగ చేసి మొత్తం అంతా రైతులంతా కలిసి పంట పనులన్నీ కూడా స్టార్ట్ చేస్తారు. సో పంట లేకపోతే జీవితమే లేదు, వర్షం లేకపోతే పంటే లేదు. మరి అటువంటప్పుడు ఈ వర్షాలు ఎందుకు మనం ఇంత అసహించుకునేలాగా వస్తుంది? ఇదంతా ఒక పాశ్చాత్య దృక్పథం. ఇది వెస్టర్న్ కాన్సెప్ట్. వాళ్ళకేంటంటే వెస్టర్న్లో ఏంటంటే పాశ్చాత్యులకి ఏంటంటే వర్షం అనగానే మనకు అసలు ఫస్ట్ పాయింట్ మనకేంటి వర్షం? అసలు మీరు చూసారా, వర్షాల గురించి మనకు ఎన్నో రచనలు ఉన్నాయి. మేఘ సందేశం కాళిదాస్ గారి సంస్కృతంలో అద్భుతమైనది. ఇంకా తర్వాత చాలా వర్షాకాలం సాంగ్స్ ఉన్నాయి. మీరు చూసారంటే చిటపట చినుకులు పడుతూ ఉంటే అనే పాట ఇప్పుడు 50 సంవత్సరాలు అయిపోయింది. ఇంకొక 50 సంవత్సరాలైనా కూడా అది సూపర్ హిట్ సాంగ్. సో చాలా అంత అద్భుతమైనటువంటిది వర్షాకాలం మనకు. మనం ఎంతసేపు కూడా వర్షాన్ని మనం ఆస్వాదిస్తాం. మరి అంటే వర్షాన్ని ఈరోజు ఎందుకు మనం ఇట్లా ఈ విధంగా అనిపిస్తుంది, ఈ విధంగా మనం అసహించుకునే కాడికి ఎందుకు వచ్చింది? అది ఒక పాశ్చాత్య దృక్పథం. వాళ్ళకి ఏంటంటే వర్షాకాలం అంటే జబ్బులు, తర్వాత ఎపిడమిక్స్, కలరా ఇవన్నీ వస్తాయని అదొక భయం. సో వర్షాన్ని మనం భయపడాల్సిన పని లేదు. సో అసలు ఫస్ట్ పాయింట్ మనం ఈ రోజున మనం ఈ క్లౌడ్ బర్స్ట్ అంటే ఏంటి? క్లౌడ్ బర్స్ట్ అంటే 10 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం కలిగితే, ఏది గంటకి, ఒక గంటకి, ఒక గంటకి, ఒక గంటకి మనం 10 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షం పడితే దాన్ని మనం మేఘ విస్ఫోటనము అంటారు. సో మేఘ విస్ఫోటనం. సో ఈ మేఘ విస్ఫోటనం అంటే ఆకాశానికి చిల్లు పడిందా అనే విధంగా వర్షాలు కురుస్తాయి. సో మేఘ విస్ఫోటనం అంటే ఆకాశానికి చిల్లు పడిందా అనే విధంగా విపరీతంగా వర్షాలు పడతాయి. అది 10 సెంటీమీటర్స్ కాదు, ఈ మధ్యలో కామారెడ్డి లాంటి చిన్న పట్టణంలో కూడా 44 సెంటీమీటర్ల వర్షపాతం రికార్డ్ అయిందని చూసాం. ఇంకా ఎక్కువ కూడా ఉంది. మరి ఈ డ్యామేజెస్ అంతా ఎందుకు అర్బన్ ఏరియాలో, పట్టణాల్లోనూ, తర్వాత కొండ చర్యల ప్రాంతంలోనూ ఎందుకు ఉంటుంది? అక్కడే ఎందుకు బాగా నష్టం జరుగుతుంది? ఎక్కువగా ప్రజలు చనిపోతున్నారు, ఆస్తులు పోతున్నాయి. దీనికి అంతటికీ కారణాలేంటి ఇప్పుడు మనం విశ్లేషిద్దాం. మొట్టమొదటి కారణం జన సాంద్రత. అంటే మన జనాభా పెరిగిపోయిందండి. మన జనాభా పెరిగిపోయేసి మనం పట్టణాలకు ఎక్కువ వచ్చేస్తున్నాం. సో పట్టణీకరణ అని కూడా చెప్పొచ్చు, అర్బనైజేషన్. సో పట్టణీకరణ. సో మనం అందరం కలిసి మన గ్రామాలు వదిలేసి మనం అందరం పట్టణాల వైపు వస్తున్నాం. రకరకాల కారణాలు ఉన్నాయి. ఉద్యోగం కోసం వస్తున్నాము, వ్యాపారం కోసం వస్తున్నాము, మంచి ఆరోగ్యం కోసం వస్తున్నాము. ఈ విధంగా పట్టణీకరణ చాలా ఎక్కువైపోయింది. కాబట్టి పట్టణాలలో ఒక చదరపు కిలోమీటర్కి ఉండవలసినటువంటి జనాభా కంటే ఎక్కువ మంది జనాభా ఉంటున్నాం. మరి జనాభా ఎక్కువైతే సమస్య ఎందుకు వస్తుందండి? కారణం ఏంటి? మన దగ్గర చాలా పంటలు ఉన్నాయి, అందరూ ఉన్నాయి కదా. మరి జనాభా జనసాంద్రతల సమస్య ఏంటి? నేను ఒక ఉదాహరణ చెప్తాను. మీరు ఒక ఏసీ ఫంక్షన్ హాల్కి వెళ్ళారు. ఆ ఏసీ ఫంక్షన్ హాల్లో మీరు you are the first visitor. మంచి ఏదో పెళ్ళో ఇంకేదో మంచి ఫంక్షన్, దానికోసం మీరు వెళ్ళారు. బాగా మంచి సూట్ బూట్ వేసుకొని ఉన్నారు మీరు. బిగినింగ్లో మీరు 6 గంటలకు వచ్చినప్పుడు మన హైదరాబాద్ వలీమాలో లాగా అక్కడ ఎవరు లేరు. సో మీరు ఒక్కరే ఉన్నారు. అప్పుడు మీకు చాలా చలిగా ఉంటుంది, చాలా చాలా చల్లగా ఉంటుంది వాతావరణం. కానీ రాను రాను సపోజ్ ఆ ఫంక్షన్ హాల్లో మనం సుమారుగా ఒక 2000 మంది జమ కూడారనుకోండి. అప్పుడు మీకు ఒక విధమైనటువంటి సఫకేషన్ వస్తుంది. ఆ సఫకేషన్ వచ్చినప్పుడు మీరేమనుకుంటారు? ఈ ఫంక్షన్ హాల్ వాడు మోసం చేస్తున్నాడు, ఏసీ తగ్గించేసాడు వీడు డబ్బుల కోసం అనుకుంటారు. మీరు వెళ్ళి చూసి చెక్ చేస్తే ఆ ఏసీ అదే ఉంటుంది. అయినప్పటికీ కూడా దీనికి కారణం ఏంటంటే ఎక్కువ మంది జనాభా హాల్లో ఉన్నందువల్ల వాళ్ళు వదిలేటటువంటి కార్బన్ డైఆక్సైడ్ అంతా ఒక వేడి గాలి. సో ఆ వేడి గాలి వల్ల మనం ఈ సమస్య వస్తుంది. కాబట్టి వేడి గాలి నంబర్ 1 కారణం. నంబర్ 2వ కారణము మనం పొల్యూషన్.
పొల్యూషన్ అంటే ఏంటి? మన ఈ పొల్యూషన్ అనేది ఎవరు, మన వాహనాల ద్వారా వచ్చేటువంటి పొగ కావచ్చు, లేదా మన ఇండస్ట్రీల పొగ గొట్టాల ద్వారా వచ్చే పొగ కావచ్చు, లేదా మనం ఎక్కువగా బయట ఫారెస్ట్ ఫైర్స్ అటువంటి వాటి వల్ల వచ్చేటువంటి పొల్యూషన్గా కావచ్చు. సో వీటన్నిటి వల్ల ఏమవుతుంది? వేడి గాలి వాతావరణంలో వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మూడవది అది మోస్ట్ ఇంపార్టెంట్ అండి, మనం చాలా ఆశ్చర్యం వేస్తుంది. వరి పొలాలు లేదా నీటిలో మునిగి ఉన్నటువంటి ఎటువంటి క్రాప్ అయినా సరే, ఈ వరి పొలాల్లో కానీ నీళ్లలో మునిగి ఉన్న క్రాప్లలో కానీ ఏమవుతుందంటేనండి, అవి మీథేన్ వాయువుని గాలిలోకి వదులుతాయి. సో కాబట్టి వీటన్నిటి వల్ల కూడా మనకు వేడి గాలులు బయటకు వస్తున్నాయి. తర్వాత మేఘ విస్ఫోటనం వల్ల సమస్య ఏంటంటే అండి, మన మున్సిపాలిటీలలో కానీ కొండచర్ల ప్రాంతాల్లో కానీ మన దగ్గర కాలువలు కానీ ఇవేమి లేవు, అంటే పూర్తిగా లేవు, చాలా తక్కువగా ఉన్నాయి. సో వీటన్నిటికీ కారణం. సో వీటన్ని ఏమైంది, ఫస్ట్ పాయింట్ ఒకసారి మనం విశ్లేషిద్దాం. సో మనం తెలుసుకున్నాం, మన జనాభా సాంద్రత వల్ల, ఈ వాహనాల ఇండస్ట్రీస్, వాహనాలు, పరిశ్రమలు, తర్వాత వరి పొలాల వల్ల వచ్చే కాలుష్యం వల్ల వేడిగాలు వస్తున్నాయి. సో మరి వేడిగాలు వస్తే ఏమవుతుంది? ఇదంతా మనకు పట్టణం అనుకుందామండి. పట్టణంలో ఇది మీ ఇల్లు, ఇది మీ యొక్క ఫ్యాక్టరీ, ఇవి కార్లు, అట్లా రకరకాలు ఉన్నాయనుకోండి. సో వీటి నుంచి అంతా వేడిగాలి వస్తుందండి. సో ఈ వేడిగాలి వచ్చినప్పుడు మనకేంటంటేనండి, దాన్ని ఏమంటారంటే, నేను ఇంగ్లీష్లోనే చెప్తానండి, తెలుగులో చెప్తే చాలా డిఫరెంట్గా ఉంటుంది. అది కూడా చెప్తాను. దీన్ని లేటెంట్ హీట్ ఆఫ్ వేపరైజేషన్ అంటారండి. ఈ లేటెంట్ హీట్ ఆఫ్ వేపరైజేషన్లో అంటే దాన్ని తెలుగులో చెప్పాలంటే బాష్పీభవన గుప్త వేడి చెప్తాను, అది కూడా ధైర్యంగా. బాష్పీభవన గుప్త వేడి అంటారండి దీన్ని. లేటెంట్ హీట్ ఆఫ్ వేపరైజేషన్ అంటే, లేటెంట్ హీట్ ఆఫ్ వేపరైజేషన్ లేదా బాష్పీభవన గుప్త వేడి అంటే అర్థం ఏంటంటేనంటే, మనం వేడి గాలికి పైకి వెళ్ళే టెండెన్సీ ఉంటుందండి. ఇట్లా ఇట్లా పైకి వెళ్తూ ఉంటుంది. సో వేడి గాలి పైకి వెళ్తూ ఉంటుంది. మరి పైకి వెళ్ళినప్పుడు ఏమవుతుంది? ఇట్లా పైకి వెళ్తున్నప్పుడు ఇక్కడ కొంచెం చల్లగాలి ఉంటుంది. సో ఈ చల్లగాలిని ఈ వేడి గాలి పైకి పంపించేస్తుంది. సో వెళ్ళినప్పుడు మళ్ళీ నెక్స్ట్ వెళ్ళినప్పుడు ఏమవుతుంది? వేడిగాలి పైకి వెళ్ళిపోయింది, వేడిగాలి పైకి వెళ్ళిపోయింది, వేడిగాలి పైకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇక్కడంతా ఏమైపోయింది? ఒక కృత్రిమ కొరత, ఒక వాక్యూమ్ ఏర్పడదండి. ఇది ఒక వాక్యూమ్ ఏర్పడదు. సో ఆ వాక్యూమ్ ఏర్పడినప్పుడు కింద నుంచి వేడిగాలి వస్తుంది, పైనుంచి వేడిగాలి వస్తుంది, అది వెళ్ళిపోతుంది ఆకాశంలోకి. ఇప్పుడు ఈ కొరత వచ్చినప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు ఇక్కడ మేఘాలు దూరిపోతాయి, మేఘాలు వచ్చి దూరిపోతాయి. సో ఈ విధంగా దూరినప్పుడు ఏమవుతుంది? మళ్ళీ వేడి వస్తుంది, మళ్ళీ వేడిగాలి వస్తుంది. ఇక్కడంతా మేఘాలు ఉన్నాయి, మళ్ళీ మేఘాలు వస్తున్నాయి, మళ్ళీ వేడిగాలి వస్తుంది, మళ్ళీ వేడిగాలి వస్తుంది, మళ్ళీ వేడిగాలి వస్తుంటే ఏమవుతుంది? ఈ మేఘాలు ఇంకా ఎక్కువ వచ్చేస్తాయి. ఈ వాక్యూమ్లోకి, ఈ కృత్రిమ కొరతలోకి వాక్యూమ్ వచ్చేస్తుంది. మీరు చూస్తే ఆకాశంలో నల్లటి మేఘం వచ్చేస్తుంది. ఈ నల్లటి మేఘము వేరే కొండను కానీ లేదా ఇంకొక దాన్ని కానీ ఢీకొన్నప్పుడు మీకు కుంభవృష్టి కురుస్తుంది. మొత్తం కుంభవృష్టి కురుస్తుంది. దాంతో మనకు 10 సెంటీమీటర్ల కంటే, గంటకు 10 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం కురిస్తే దాన్ని మేఘ విస్ఫోటనము అంటారు. మరి అంత మేఘ విస్ఫోటనం జరిగితే మనం సిద్ధంగా లేమా? అది మనం నెక్స్ట్ క్లాస్లో తెలుసుకుందాం. Thank you.